హాయ్ అండి, welcome back to Raju Lucky Create channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ అయిన కందిపప్పు బూరెలు ఎలా తయారు చేయాలనేది మీ అందరికీ చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేయాలనేది మీకు చూపించబోతున్నానండి. ఇది మనం చేసుకునే విధానం బట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి సేమ్ శనగపప్పు బూరెలు ఎలా అయితే టేస్టీగా ఉంటాయో సేమ్ అంతే టేస్ట్తో వస్తుందండి ఈ కందిపప్పు బూరెలు కూడా. ఒక్కసారి అయితే ట్రై చేయండి. దీనికి మనం ఏమేం కావాలంటే పావు కిలో కందిపప్పుకి పావు కిలో బెల్లం పడుతుందండి. నేనైతే ఒక కప్పు చూపిస్తున్నాను, కానీ కొంచెం ఎక్కువ ప్రాసెస్లో చేస్తున్నాను. కాకపోతే మీ అందరికీ లెక్క తెలియాలి కాబట్టి నేను కరెక్ట్గా చెప్తున్నానండి. పావు కిలోకి పావు కిలో బెల్లం ఖచ్చితంగా పడుతుందండి. దీన్ని ముందుగా కందిపప్పును వాష్ చేసేసుకుని కుక్కర్లో పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వాలండి. వాటర్ సరిపడగా మాత్రమే వేసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి ముప్పావు కప్పు వాటర్ పోసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. 2 కప్పులు అయితే పోయొద్దు, ఎక్కువైపోతుంది వాటర్. దాంట్లో మనం బెల్లం వేసుకుని పప్పు ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. 2 విజిల్స్ అయితే సరిపోతుందండి, ఎక్కువ విజిల్స్ వేయనివ్వద్దు. పప్పు కందిపప్పు కదా, ఎక్కువ విజిల్స్ వేస్తే మెత్తగా అయిపోతుంది. కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే బెల్లం వేసుకుంటే బాగుంటుందండి. ఆ బెల్లం వేసి బాగా కరిగేటట్టు స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలండి. ఇది బెల్లం కరిగే కొద్దీ పలచబడుతుందండి. ఈ విషయంలో మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు, దగ్గర పడిపోతుందండి. మళ్ళీ దగ్గర పడిపోతుంది. బాగా మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కందిపప్పు కాబట్టి ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. బాగా ఉడికిన తర్వాత 2 స్పూన్స్ నెయ్యి, యాలక్కాయ పొడి వేసి ఒక 10 నిమిషాల పాటు అలా ఉడికించుకోవాలండి. Please friends, live and like ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ వీడియోస్ మరికొందరికి చేరుతుంది. అందువల్ల అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఉడికిన తర్వాత 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనకి చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత మనం ముందు పూర్ణం బూరెలకి కావాల్సిన పైన వేసుకునేది ఉంటుంది కదండి, బూరెలు తోపు. దాన్ని మనం కొలత ప్రకారం అయితే ఒక కప్పు మినప గుళ్ళకి కప్పున్నర రైస్ వేసుకొని చేసుకోవచ్చండి. బియ్యం పిండితో కూడా సేమ్ అంతేనండి. కప్పు మినపగుళ్ళకి కప్పున్నర రైసు పిండి అయినా సరే అంతేనండి. చూసారా ఉండలు ఎలా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి. సేమ్ ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని బాగా మరిగిన తర్వాత మనం బూరెలు వేసేసుకోవడమేనండి. చూడండి, ఇక్కడ నేను బూరెలు వేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుందండి. మనకి ఆ కడాయిలో ఎన్ని పడతాయో అన్ని బూరెలు మాత్రం వేసుకోవాలండి. వేసుకుని గోల్డెన్ బ్రౌన్ మంచి రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకుని కడాయిలో ఎక్కువ వేసేసేయకూడదండి బూరెలు, దాంట్లో చూసుకుని వేసుకోవాలి. ఎందుకంటే బూరెలు కదా, మనం వేసే విధానాన్ని బట్టి కూడా బాగా వస్తాయండి. రౌండ్గా మంచి షేప్లో వస్తాయి. ఓకేనండి. రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత స్ట్రైనర్తో తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత రెడీ పెట్టేసుకుంటేనండి అంతేనండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన కందిపప్పు బూరెలు రెడీ అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం ద్వారా మరికొందరికి రీచ్ అవుతుంది నాకు ఈ వీడియో. Please subscribe.